ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
సంతోషించుడి అందరూ నాతో సంతోషించండి. ఒక వింతగు కీర్తన పాడవచ్చి తిని సంతోషించండి, నాతో సంతోషించండి. అంధకారమయమైన భూమి నాద్యంతము వెలిగింప, దాని అవేశము తొలగింప, వందితుండు క్రీస్తేసునాథుడు వచ్చే ప్రకాశుండై, భూమికి నీచే ప్రకాశంబు. కాననంధకారంబు తొలగ ప్రకాశించెను లెండు, మీరు ప్రకాశింపను రండు. మానవులను సంతోషపరచనే మహిని నవతరించే, భక్తుల మనము సంతసించే. మిన్ను నుండి సంతోషోదయము మిగుల ప్రకాశించే, హృదయముదగుల ప్రకాశించే. మున్ను చేయబడిన వాగ్దాతము తిన్నగ నెరవేరే, భక్తుల కన్నులాశ తీరే. ప్రీతి అయిన నీ పండుగ గూర్చి నూతన కీర్తనను కలసికొని నాతో పాడుచును. నీ తరి దూరస్తులకి వార్తను నే తీరుననైనా తెలుపగ నాతుర పడవలెను. పాపులపై దేవునికి కలిగిన ప్రబలమైన దయను లోకము చూపింపగవలెను. చూపకపోయిన లోపము మనపై బడును నిజము. వేగము చూపుదమా పదము. సంతోషించుడి అందరూ నాతో సంతోషించండి. ఒక వింతకు కీర్తన పాడవచ్చి తిని సంతోషించండి, నాతో సంతోషించండి.
ప్రియులారా, ప్రభు పేరిట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు మీకు తెలియజేస్తున్నా. మీ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నా. దేవుడు మిమ్మలను ఎటువంటి కాలమంతయు కూడా దీవించును గాక. మంచిదండి. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి యెషయా గ్రంథము పదకొండవ అధ్యాయం మొదటి వచనాన్ని కలిసి చదువుకుందాం. యెషయా గ్రంథము పదకొండవ అధ్యాయం మొదటి వచనం. యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును, దాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును. ప్రియమైన దేవుని యొక్క కుటుంబీకులారా, మరి క్రీస్తు ప్రభువుని కూర్చున్నటువంటి మరి ప్రవచనాలు నెరవేర్పు మనము వాక్య భాగాల ద్వారా మనం చూస్తూ ఉన్నాం. యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును. చిగురు ఎక్కడ నుండి పుడుతుంది? మూడు వారినటువంటి బ్రతుకుల నుండి. ఏ చెట్టయితే నరకబడి, ఏదైతే ఎండిపోయి జీవాన్ని కోల్పోతుందో ఆ మొద్దు నుండి ప్రవచనాలు నెరవేర్పు ఏంటంటే చిగురు పుడుతూ ఉన్నది, జీవాన్ని కలిగి ఉంటుంది అనే సందేశాన్ని ప్రభు ఈ ఉదయకాలం మనకు ఇస్తూ ఉన్నాడు. యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును. క్లుప్తంగా ఈ మాటల యొక్క అంతరార్థాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నప్పుడు ఇక్కడ యెషయి ఎవరు అంటే దావీదు యొక్క తండ్రి అని మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ కొమ్మ మరి మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ఇది దావీదు యొక్క వంశాన్ని తెలియచేస్తూ ఉంటూ ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాం.
దావీదు యొక్క రాజ్యము మరి అష్షూరీయులు, బబులోనియులు, రోమా వీరందరూ కూడా ఏం చేశారంటే వారి యొక్క రాజ్యాన్ని పతనం చేశారు. వీరి చేతుల్లో నాశనం అయిపోయింది. కాబట్టి రాజ్యము అంతరించిపోయింది, మూడు వారిపోయింది. ఇప్పుడు దేవుని యొక్క వాక్యంలో చూస్తూ ఉంటున్నప్పుడు వేరులు మాత్రమే మిగిలాయి. మన దేవుడు ఆశ్చర్యకరుడు, ఆయన సర్వశక్తిమంతుడు, ఆయనకు సమస్తము సాధ్యం. అంతరించిపోయినటువంటి రాజ్యమే కాదు, మూడు వారినటువంటి బ్రతుకులను తిరిగి చిగురింప చేయగలిగిన దేవుడు. అందుకనే దేవుని యొక్క వాక్యము చూస్తే అంకురము ఎదిగి ఫలిస్తుంది. ఆ అంకురము, ఆ ఫలింపు ఆలోచన చేస్తున్నప్పుడు యెషయా గ్రంథములో ఏడవ అధ్యాయములో పద్నాలుగవ వచనాన్ని చూస్తూ ఉంటున్నప్పుడు, కాబట్టి ప్రభు తానే ఒక సూచన మీకు ఆయన తెలియచేస్తున్నాడు. ఆ సూచన ఏమిటి అని ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కంటుంది, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడుతుంది. కాబట్టి అంతరించిన మానవ జీవితాలు, మూడు వారినటువంటి మానవుని యొక్క జీవితాల్లో మరలా తిరిగి నీతి అనే చిగురు ఉద్భవిస్తుంది అని చెప్పటానికి ఆ వంశము నుండి కన్యక గర్భవతి కుమారుని కంటుంది, ఆ కుమారుడు ఇమ్మానుయేలు అని చెప్పబడుతుంది. ఇమ్మానుయేలు అనే మాటకు భాషాంతరమున తోడు అని అర్థాన్ని ఇస్తూ ఉన్నది. కాబట్టి ఆ చిగురు ఎవరు అని ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు యెషయా గ్రంథంలో తొమ్మిదవ అధ్యాయంలో ఆరో వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజం మీద రాజ్యభారము ఉండును. ఆయన ఎటువంటి వాడు? ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, చెప్పండి సమాధానకర్త యగు అధిపతి అని ఆయనకు పేరు పెట్టబడింది. కాబట్టి ఆ నీతి చిగురు ఎవరు దావీదు వంశములో అని ఆలోచన చేస్తే యేసు ప్రభు.
కన్యక గర్భవతి కుమారుని కంటుంది, ఆయనే ఇమ్మానుయేలు. కాబట్టి యెషయా గ్రంథములో తొమ్మిదవ అధ్యాయంలో ఏడవ వచనములో దైవవాక్యం అంటుంది, ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధియు మూడు వారిన బ్రతుకులకు, మూడు వారిన రాజ్యానికి, మూడు వారిన కుటుంబాలకు ఆయన ఏ విధంగా ఆయన చిగురును ఉద్భవింప చేస్తాడో చెప్పటానికి ఇది మొదలుకొనే మితి లేకుండా దానికి వృద్ధియు క్షేమమును కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనమందు ఆయన రాజ్యము నియమించారు. కాబట్టి మోడివారినటువంటి మానవాళి బ్రతుకులలో కూడా ఆయన చిగురింపచేసే దేవుడు. యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును. ఆ వంశము నుండి, దావీదు వంశము నుండి నీతి చిగురైన యేసయ్య ఉద్భవించాడు. ఆయన మన జీవితాలను ఫలింపచేయ దేవుడు. అలా ఉండటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. మూడు వారిన మా జీవితాల్లో తిరిగి చిగురును పుట్టించే దేవుడు, నీతి చిగురును ఉద్భవింపచేసే దేవుడు. ఆరాధిస్తున్న కుటుంబాలను దీవించండి, బిడ్డల బిడ్డలను దీవించండి, రక్షణలో నడిపించండి, క్షేమాభివృద్ధి కలుగు చేయండి, స్వస్థతలు కలుగు చేయండి, రక్షణ కలుగు చేయండి. చంటి బిడ్డలు, చంటి బిడ్డ తల్లులు, యవనస్తులు, వృద్ధులు కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రభువా, ఇదిగో తండ్రి నాయన, సంతానము కొరకు ఎదురు చూస్తున్న కుటుంబాలు సత్సంతానం. ప్రభువా, ఇదిగో తండ్రి నాయన, మరి యొక్క తండ్రి గర్భిణీ స్త్రీలు సుఖప్రసవము కొరకు ప్రార్థన చేస్తారు. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి నైనా సహాయం ఇచ్చి దేవా, ఎవరి కుటుంబాలైతే మూడు వారి ఎవరైతే నా తండ్రి నాశన మార్గంలో ఉన్నారో వారి అందరినీ కూడా కరుణించి కృప చూపించి నీతి చిగురును పుట్టించే దేవుడు కలుగు చేయమని యేసు నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.